HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. శ్రీయన గౌరినాబరగు చెల్వకు చిత్తము పల్లవింప భద్రాయితమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమః శివాయని పల్కెడు భక్తజనంబు వైదిక ధ్యాయత కిచ్చమెచ్చు పరతత్వము గొల్చెదనిష్ట సిద్ధికిన్. శ్రీ అని గౌరి అని పిలువబడే వనితకు ఆనందం కలిగించే విధంగా మంగళకరమైన హరిహర రూపాన్ని ధరించి విష్ణురూపుడైన శివునికి నమస్కారమని కీర్తించే భక్తుల వేద విహితమైన ఉపాసనా పద్ధతికి మెచ్చుకొని వారి మనోభీష్టాలను నెరవేర్చే పరమాత్మను నా కోరిక తీరాలని, నా కోరిక ఫలించాలని ప్రార్థిస్తున్నాను. ఈ పద్యాన్ని రచించింది కవి బ్రహ్మ తిక్కన. ఈరోజు ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్తాన ఏకాదశి లేదా ప్రబోధ ఏకాదశి అని ఈ రోజుకు పేరు. ఇది కార్తీక మాసపు అత్యంత పవిత్రమైన రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి ఈ రోజే మేల్కొంటాడు. దీంతో చాతుర్మాస్య వ్రతం పూర్తి అవుతుంది. ఈరోజు తులసి వివాహం, విష్ణు పూజ, ఉపవాసం తప్పక చేయాలని పద్మపురాణం, స్కాంద పురాణం చెప్తున్నాయి. ఇక కార్తీక మహాత్మ్యం 11వ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. ఈ అధ్యాయానికి వశిష్ఠుల వారు ఉంచిన పేరు సుశీలా మందర వృత్తాంతము, పురాణ శ్రవణ ఫలము, పురాణార్థము జనాహ్వానము, దీపదాన మహిమ. ఇంత పెద్ద పేరు ఉన్న కథ. ఇందులో ఉద్ధరించబడే జీవులు కూడా ఎక్కువ మంది కాబట్టి ఇంత పెద్ద పేరు ఈ కథకు ఉండడం సమంజసమే. ఇక వశిష్ఠుడు జనక మహారాజుతో చెప్తున్నాడు, ఓ జనక మహారాజా, కార్తీక మాస మహాత్మ్యం ఇంకా చెప్తాను విను. కార్తీక మాసంలో అవిసె పువ్వులతో శ్రీ మహావిష్ణువును పూజించే వారి పాపాలన్నీ నశిస్తాయి. చాంద్రాయణ వ్రతం చేసిన ఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో గరికతో హరిని పూజిస్తే పాప విముక్తులై వైకుంఠం చేరుతారు. కార్తీక మాసంలో రంగురంగుల వస్త్రాలు హరికి సమర్పిస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక మాసంలో స్నానం చేసి హరి సన్నిధిలో దీపమాలను ఉంచేవాడు, పురాణం చెప్పేవాడు, పురాణం వినేవారు వీరందరూ పాపక్షయమై పరమపదం చేరుతారు. ఈ విషయంలో ఒక కథ చెప్తాను విను.
ఈ కథ విన్నంత మాత్రాననే పాపక్షయమై ఆయురారోగ్యాలనిస్తుంది. పూర్వం కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడు సంధ్యావందనాలు వదిలిపెట్టి పామరుని వలె కూలీ నాలీ చేస్తూ జీవించేవాడు. అతని భార్య సుశీల నిజంగా సుశీల, మంచి గుణాలు గల స్త్రీ, పతివ్రత, సమస్త సాముద్రిక లక్షణాలతో స్త్రీలలో తలమానికంగా ఉండేది. సమస్త సాముద్రిక లక్షణాలు అంటే జుట్టు మొదలుకొని పాదాల వరకు, ఇంకా చెప్పాలంటే కాలి చిటికెన వేలి వరకు పురాణాలలో చెప్పిన శుభలక్షణాలను సమస్త సాముద్రిక లక్షణాలు అంటారు. ఈ లక్షణాలన్నీ సుశీలలో ఉన్నాయట. ఓ రాజా, సుశీల భర్త కులధర్మాన్ని మంటగలిపి నీచవృత్తి చేస్తున్నాడు. అయినప్పటికీ సుశీల తన భర్తను ద్వేషించక సేవిస్తూనే ఉంది. ఆ మందరుడు కూలినాలితో జీవించడం కష్టమని, జీవితావసరాలు తీరవని భావించి దారి దోపిడీలు మొదలుపెట్టాడు. కత్తి తీసుకొని అడవిలోకి వెళ్ళి దారి కాచి వచ్చిపోయే వారిని కొట్టి డబ్బు వస్తువులు దోచుకునేవాడు. ఇలా దొంగతనంతో దోచుకున్న వస్తువులను దూర ప్రాంతాలకు వెళ్ళి అమ్మి డబ్బు తెచ్చుకొని కుటుంబాన్ని పోషించేవాడు. ఇలా ఒకరోజు ఒక బ్రాహ్మణుని పట్టుకొని చెట్టుకు కట్టివేసి వాని దగ్గరున్న సంపదంతా దోచుకున్నాడు. ఇంతలో ఒక క్రూరుడైన కిరాతుడు వచ్చాడు. వాడు ఈ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ సొమ్మంతా మూట కట్టుకున్నాడు. ఇంతటితో కథ పూర్తి కాలేదు. సమీపంలో ఉండే గుహలో ఒక పులి నిద్రిస్తుంది. దాని ముక్కుపుటాలకు కమ్మగా నరవాసన వేసింది. ఆహా, ఈరోజు నాకు కమ్మటి భోజనం లభిస్తుందని పరిగెత్తుకొని వచ్చి ఈ కిరాతునిపై దూకింది. అకస్మాత్తుగా తనపై పడ్డ పులితో ఈ కిరాతుడు పోరాడాడు. కానీ చివరికి పులి చేతిలో ప్రాణం వదిలాడు. ఆ పులి కూడా కిరాతుని కత్తి దెబ్బలకు తన్నుకొని మరణించింది. ఈ విధంగా ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకే చోట మరణించారు. నలుగురు వెళ్ళి కాలసూత్ర నరకంలో పడ్డారు. కాలసూత్ర నరకం అంటే రౌరవాది నరకాలలో ఇది ఒకటి. మొత్తం 28 నరకాలు ఉంటాయి. ఆ నరకాల పేర్ల జాబితాలో మొదటి నరకం రౌరవం. కాబట్టి రౌరవాది నరకాలు, రౌరవం మొదలుగా ఉండే 28 నరకాలు అని అర్థం. వాటిలో కాలసూత్ర నరకం ఒకటి.
ఈ 28 నరకాలంటే యమలోకంలో ఉండే కాలనీల లాంటివి. ఒక్కొక్క నరకం ఒక్కో కాలనీ. ఈ కాలసూత్ర నరకం అనే కాలనీలో ఎవరు పడతారు? తల్లిదండ్రులను తిట్టేవారు, గౌరవించని వారు, గురువును దూషించేవారు, సన్యాసిని లేదా సద్గురువును అవమానించేవారు, ధర్మ గ్రంథాలను వేదాలను తక్కువగా చూసేవారు, మోసం ద్రోహం చేసేవారు, అబద్ధం చెప్పేవారు, ఇలాంటి పాపాలు చేసేవారంతా ఈ కాలసూత్ర నరకంలో పడతారు. మరి అక్కడ ఎలాంటి శిక్షలుంటాయి? ఆ కాలసూత్ర నరకం 100 యోజనాల పొడవు ఉంటుందట. అంటే 1280 కిలోమీటర్లు. దాని నిండా సలసల కాగే ఇనుము ఉంటుందట. పైన చెప్పిన పాపాలు చేసిన జీవులను తీసుకెళ్ళి ఆ ఇనుముపై పాడేస్తారు. దానితో వారి శరీరం కాలిపోతూ ఉంటుంది. పైనుండి అగ్నివర్షం కురుస్తుంది. రాత్రి వేళ తీవ్రమైన చలి, పగటి వేళ తీవ్రమైన వేడి, ఇలా నిరంతరం బాధ అనుభవిస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ గరుడ పురాణంలో వర్ణించబడి ఉన్నాయి. మందరుడు ఈ విధంగా మరణించిన సంగతి భార్యకు తెలియదు. ధర్మాత్మురాలైన సుశీల భర్త కోసం ఎదురు చూస్తూ హరిభక్తి కలిగి సజ్జన సావాసం చేస్తూ నిరంతరం భర్తను ధ్యానిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు ఆ సుశీల ఇంటికి ఒక యతీశ్వరుడు వచ్చాడు. అతడు నిరంతరం హరినామస్మరణ చేసేవాడు. హరిలీలలు గుర్తుకు తెచ్చుకొని ఆనందంగా నాట్యం చేసేవాడు. సమస్త వస్తువులందు హరిని దర్శించేవాడు. అతనిని చూసిన వెంటనే సుశీల ఎదురేగి ఆహ్వానించి, మహానుభావ, మీలాంటి వారి దర్శనం అమోఘమైన ఫలాన్ని ఇస్తుంది. నా భర్త ఇంటి వద్ద లేడు. నేను ఆయన గురించి ధ్యానం చేస్తూ గడుపుతున్నాను అని చెప్పింది. దానికి ఆ యతీశ్వరుడు సుశీలతో ఇలా అన్నాడు, అమ్మాయి, ఈరోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు సాయంకాలం మీ ఇంట్లో హరి సన్నిధిలో పురాణ పఠనం చేస్తాను. హరి ముందు దీపం వెలిగించడానికి నేను నూనె తెస్తాను, నీవు పత్తి తెచ్చి ఒత్తులు చేసి ఇవ్వు అన్నాడు. అంతే, సుశీల గోమయం తెచ్చి చక్కగా ఇల్లలికి 5 రంగుల ముగ్గులు పెట్టి పత్తి తెచ్చి ధూళి లేకుండా శుభ్రం చేసి 2 ఒత్తులు చేసి ప్రమిదలో పెట్టి ఆ యతీశ్వరునికి సమర్పించింది. దానికి సంతోషించిన యతి దీపం వెలిగించి హరి ముందు పెట్టి పురాణ పఠనం ప్రారంభించాడు. అంతకుముందే సుశీల ఇల్లిల్లు తిరిగి పురాణ శ్రవణానికి మా ఇంటికి రండి అని ఎంతో మందిని ఆహ్వానించి తీసుకువచ్చింది. ఆ యతీశ్వరుని చెంత కూర్చొని ఏకాగ్ర మనసుతో పురాణాన్ని విన్నది. ఆ పురాణ పఠనం తర్వాత యతి తన మార్గాన తాను వెళ్ళిపోయాడు. ఇలా సుశీల ఎన్నో పుణ్యకార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, ఉన్నంతలో కార్తీక మాసవ్రతాలు చేస్తూ, కార్తీక సోమవారాలు చేస్తూ, దీపదానాలు చేస్తూ గడిపింది. కొన్నాళ్లకు సుశీల మృతి చెందింది. ఆమె మృతి చెందిన వెంటనే శంఖచక్రాలు ధరించిన వారు, నాలుగు చేతులు ఉన్నవారు, పద్మాల వంటి కన్నులు ఉన్నవారు, పట్టు వస్త్రాలు ధరించిన వారు అయిన విష్ణుదూతలు ఆమె కోసం ఒక అందమైన విమానాన్ని తెచ్చారు. ఆ విమానం దేవలోకపు తోటలో పూచిన పువ్వులతో అలంకరించబడి ఉంది. కోటి సూర్యకాంతులతో, కోటి చంద్రుల చల్లదనంతో ఉంది. సుశీలను ఆ విమానం ఎక్కించుకొని విష్ణుదూతలు బయలుదేరారు. మార్గమధ్యంలో నరకంలో తన భర్తను చూసింది సుశీల. వెంటనే విష్ణుదూతలతో, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి, నా భర్త ఈ నరకంలో ఎందుకున్నాడు, ఆయన చుట్టూ ఉన్న ముగ్గురు ఎవరు అని అడిగింది. దానికి విష్ణుదూతలు, నీ భర్త కులవృత్తి మాని కూలీ నాలీ చేసి చాలనట్టు దొంగతనాలు చేసి చాలా డబ్బు సంపాదించాడు. వేదోక్తమైన సన్మార్గాన్ని వదిలి దుర్మార్గంగా ప్రవర్తించినందుకు నరకంలో ఉన్నాడు. ఇక రెండవ వాడు కూడా బ్రాహ్మణుడే. వాడు మిత్రద్రోహి, మహాపాతకుడు. తన బాల్య స్నేహితుణ్ణి చంపి వాని ధనాన్ని తీసుకుని వేరే దేశం పారిపోతూ మార్గమధ్యంలో నీ భర్తకు చిక్కాడు. నీ భర్త వాణ్ణి చెట్టుకు కట్టివేసి సంపద మొత్తం లాక్కున్నాడు. ఇంతలో ఓ కిరాతుడు వచ్చి ఈ బ్రాహ్మణులిద్దరినీ చంపివేశాడు. తర్వాత ఆ కిరాతుడు ఒక పులి, ఇరువురు పోరాడి ఇరువురు మరణించారు. ఈ విధంగా ఈ నలుగురు ఈ నరకంలో ఉన్నారు. ఇక ఈ పులి కూడా పూర్వజన్మలో ద్రావిడ దేశంలోని ఒక బ్రాహ్మణుడే. ఇతడు ద్వాదశి నాడు ఇది తినదగ్గది, ఇది తినకూడనిది అని ఆలోచించక నూనెతో చేసిన పదార్థాలను తిన్నందువల్ల వీనికి నరకం వచ్చింది. ద్వాదశి నాడు నెయ్యి వాడాలి, నూనె వాడకూడదు అని విష్ణుదూతలు సుశీలతో చెప్పారు. అప్పుడు సుశీల, అయ్యలారా, నేను ఏం చేస్తే వీరు నరకం నుండి విముక్తి పొందుతారు అని అడిగింది. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణం చేశావు కదా, ఆ ఫలం నీ భర్తకివ్వు. పురాణ శ్రవణం కోసం నీవు దీపాన్ని సమర్పించావు కదా, ఆ దీపదాన ఫలాన్ని కిరాతునికి పులికి సమానంగా ఇవ్వు. పురాణం వినడానికి ఇల్లిల్లు తిరిగి నువ్వు ప్రజలను పిలుచుకు వచ్చావు కదా, ఆ పుణ్యఫలం ఈ బ్రాహ్మణునికి ఇవ్వు. దానితో నలుగురికి ఆ నరకం నుండి విముక్తి లభిస్తుంది అన్నారు.
విష్ణుదూతల మాటలు విని ఆ స్త్రీ, ఆహా, పురాణ పఠనానికి ఇంత మాహాత్మ్యం ఉంటుందా అని ఆశ్చర్యపోయి తాను చేసిన పుణ్యాన్ని ఆ నలుగురి కోసం దారపోసింది. అంతే, వారు నలుగురు నరకం నుండి విముక్తి పొంది పుణ్యలోకాలు చేరారు. ఓ జనక మహారాజా, విన్నావు కదా, కార్తీక మాసంలో హరిసన్నిధిలో పురాణాన్ని వింటే ఎలాంటి ఫలం లభిస్తుందో. కాబట్టి నీవు కూడా కార్తీక మాసంలో పురాణ పఠనం చేయి అని చెప్పాడు. ఈ కథ విన్నవారు మనోవాక్కాయాలతో చేసిన పాపాలన్నీ నశించి మోక్షం పొందుతారు. ఇది కార్తీక మహాత్మ్యంలోని 11వ అధ్యాయం. ఇది స్కాంద పురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే ఏకోదశాధ్యాయ సమాప్తః. రేపు కార్తీక శుద్ధ ద్వాదశి, ఉత్థాన ద్వాదశి. రేపటి రోజు శివకేశవులు ఒకే ప్రాంగణంలో ఉండే దేవాలయాన్ని దర్శించాలి. రేపటి రోజు గోదానం చేయాలి. కనీసం గోగ్రాసమైనా సమర్పించాలి, అంటే ఆవుకు మేత వేయాలి. రేపటి రోజు అన్నదానం చేస్తే సమస్త సంపదలు వృద్ధి పొందుతాయట. కనీసం ఒక్క బ్రాహ్మణునికైనా అన్నదానం చేస్తే సూర్యగ్రహణ కాలంలో గంగా తీరంలో కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం వస్తుందట. కాబట్టి రేపు అంటే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వండి. కార్తీక మాసంలో ఏ దానం చేసినా విశేష ఫలితం ఉంటుంది. కానీ అన్ని దానాలు చేస్తే కలిగే ఫలితం కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పెరుగు అన్నం దానం చేస్తే లభిస్తుంది. కార్తీకే మాసి ద్వాదశ్యాం దధ్యన్నం దానముత్తమం యక్కుర్యాత్ సోపి ధర్మేభ్యో అధికం ఫలముచ్యతే అంటుంది స్కాంద పురాణం. అంటే కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నం దానం చేసిన ఎడల సమస్త ధర్మాల కంటే అధిక ఫలం లభిస్తుంది. ఈ నియమాలు పాటించి రేపటి రోజును అంటే కార్తీక శుద్ధ ద్వాదశిని ఫలవంతం చేసుకుంటారని ఆశిస్తూ స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।